ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. రూతు గ్రంథములో నుంచి 2వ అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చును. ఆ రోజు ఆ భక్తుల ద్వారా మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం ఏమిటంటే, దేవుని రెక్కల క్రింద సురక్షితము. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకు ఎక్కడా సురక్షితం లేదండి, క్షేమం లేదు, మేలు లేదు, సర్వం కోల్పోయాం, అన్ని విషయాల్లో మేము బలహీనపడ్డాం అని చాలా చాలా విషయాల్లో మనం చాలాసార్లు కృంగిపోయిన అనుభవాలు మనకు కనబడతాయి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో పరిస్థితులు మన జీవితంలోకి మన కుటుంబాల్లోకి వచ్చినప్పుడు కుమిలిపోతూ ఉంటాం. ఒక్క మాట మీరు జ్ఞాపకం చేసుకోండి. చాలాసార్లు నువ్వు సర్వం కోల్పోయి ఉండొచ్చు, నిన్ను కోల్పోయిన దాన్ని బట్టి అందరిని వదిలేసి ఉండొచ్చు, మీరు అవమానాల్లో, నిందల్లో, గేళ్ళు ఉండొచ్చు. అయితే ఆ పరిస్థితుల్లో మీరు నిస్సహాయమైనటువంటి స్థితిలో, నిరాధారమైన స్థితిలో మీరు ఉండి ఉండొచ్చు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుందంటే, అలాగా వదిలివేయబడినటువంటి వారి జీవితంలో ఎలాగ మళ్ళీ సురక్షితంగా, క్షేమంగా ఎలా వారి జీవితంలో వారికి కానీ, వారి గృహాలకు కానీ, వారి కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, రోగాల్లో, మరణకరమైన పరిస్థితుల్లో, అప్పుల్లో, ఏ పరిస్థితుల్లో అయినా సరే వాళ్ళకి ఎట్లా సురక్షితంగా ఉంటుందంటే బైబిల్ ఒక మాట చెప్తుంది. అదేంటి తెలుసండి? మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ప్రభువు ప్రతి దినము శ్రమల్లో, కష్టాల్లో, నిస్సహాయ స్థితిలో ఆవేదన చెందే ప్రతి ఒక్కరిని ప్రతిరోజు పిలుస్తున్నారండి ప్రభువారు. రండి, మీకు నెమ్మది కలుగుద్ది, రండి, మీకు సమాధానం కలుగుద్ది, రండి, మీకు ఆశీర్వాదం కలుగుద్ది, రండి, మీకు క్షేమం కలుగుద్ది, రండి అని దేవుడు తన రెక్కలు చాపి మన వైపు ఎప్పుడు కూడా చూస్తాడండి. ఎవరైతే ఆ పిలుపును, ఆ స్వరాన్ని, ఆ మాటని విని నమ్మి విశ్వాసముంచి ఆయన రెక్కల నీడలోకి వస్తారో వాళ్ళకి సురక్షితమేనండి, వాళ్ళకి సురక్షితమే.
ఒక ప్రాంతంలో ఒక ఇల్లుంది, కుటుంబం. అక్కడ ఒక చిన్న కోళ్లగూడు ఉంది. ఆ ఇంటి వాళ్ళు ఒకరోజు వేరే ఊరు వెళ్ళిపోయినారండి. వెళ్ళిపోతే ఆ రాత్రి ఆ ఇల్లు అగ్ని చేత కాల్చబడ్డది. నిప్పంటుకుంది. ఎలాగంటుకున్నదో మొత్తం ఇల్లంతా కాలిపోయింది. ఆ ఇంటి వాళ్ళు తెల్లారొచ్చి తెలుసుకొని చూస్తే అంతా బుడిదైపోయింది. కోళ్లగూడు దగ్గరకు వస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కోళ్లగూడి దగ్గర చూస్తే ఒక తల్లి ఆ కోడి ఆ రెక్కలు ఇలా చాపి ఆ రెక్కల కిందికి ఆ కోడి పిల్లలందరినీ తీసుకొని ఉంది. అప్పుడు వచ్చి కోడి కోడి ఎలా కనపడతానే ఉంది. వాళ్ళు ఎలా చేయి పెట్టడంతోనే మొత్తం బూడిద రాలిపోయిన రాలి. ఆ రాలిన బూడిద కింద నుంచి పిల్లలు కిస్ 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 అంటున్నాయి. అప్పుడు ఆశ్చర్యపోయారు. అవును కదా, మరి నిజంగా దేవుని రెక్కలు మన కాపాడేయండి. ఒక కోడి తన రెక్కల కింద తన పిల్లల్ని కాపాడుకుంది కదా. మరి నిజంగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. ఒక ప్రాంతంలో ఒక సహోదరి ఉన్నది. తను చిన్న వయసులోనే తన యొక్క తల్లిదండ్రులు చనిపోయినప్పుడు, తన సహోదరి సహోదరులు ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక భవిష్యత్తు చూపించాలని ఆమె విదేశాలకు వెళ్ళి చాలా భయంకరమైన కష్టం చేసింది. కష్టం చేసి శ్రమ చేసి వాళ్ళందరినీ పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి ఉద్యోగాలు ఇప్పించి వివాహాలు చేశాక ఒకరోజు ఆమె ఇండియాకి వస్తే ఆమెను పట్టించుకునేవాళ్ళు, ప్రేమగా చూసేవాళ్ళు ఎవరు లేరండి. తను చాలా కృంగిపోయింది, చాలా బాధ అనుభవించిందండి. ఆ సమయంలో తను ఒకటే అనుకుంది, నేను దేవుని బట్టి చేశాను ఇదంతా, నేను సంతోషంగా ఉండి ప్రార్థన చేసుకుని దైవజనుడి దగ్గరికి వెళ్ళి తన విషయం అంతా చెప్పింది. తను ప్రార్థన చేసి ఆదరణ కలిగిన మాటలు చెప్పన్నాడు, అమ్మా దేవుడు మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది అని చెప్పినప్పుడు కొన్ని రోజులకి ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే ఒక అద్భుతమైన విధంగా ఒక సంబంధం ఆమెకు వచ్చి, ఆయన కూడా ఒక విదేశాల్లో ఉంటాడు. ఆయన నిజంగా దేవుడు మహాకృపను బట్టి ఆమెను వివాహం చేసుకున్నప్పుడు గొప్ప స్థితిని ఇచ్చాడండి. ఎప్పుడూ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రెక్కల కాడుకొచ్చి అయ్యా నాకు నువ్వు సహాయం అని అడిగినప్పుడు తప్పకుండా దేవుని రెక్కల క్రింద రోగం, వ్యాధి, బలహీనత, సమస్యలు, ఇబ్బందులు, వివాహాలు, గర్భఫలాలు ఏవైతే మన జీవితంలో సమస్యలు ఉన్నామో ఆయన రెక్కల నీడలో మనకు సురక్షితం ఉంటుందని బైబిల్ చెప్తుంది. ఈరోజు కూడా నా ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆ రూతు విషయంలో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని యొక్క ప్రాంతానికి వచ్చి ఆయన రెక్కల నీడలోకి వచ్చినప్పుడు ఎలా గొప్ప భవిష్యత్తుని దేవుడిచ్చాడో, ఒక కోడి రెక్కల కింద ఉన్నప్పుడు ఎలాగైతే పిల్లలకి దేవుడు కార్యం చేశాడు, బ్రతికించాడో, అలాగనే ఒక సహోదరి జీవితంలో దేవుని రెక్కల నీడకి ఆశ్రయించినప్పుడు అద్భుతమైన భవిష్యత్తునిచ్చాడు. వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు వాగ్దానాన్ని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు, వింటున్నారు, ఎంతమంది వాళ్ళు చూస్తున్నారో, వారి జీవితంలో ఇలా బిలీవ్ చేస్తున్నప్పుడు వారి జీవితంలో కూడా నీ రెక్కల క్రిందికి వారు వచ్చునుగాక. వచ్చిన ప్రతి ఒక్కరికి క్షేమం కలుగునుగాక, దీవెన ఆశీర్వాదం కలుగునుగాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటమిచ్చి వారిని ఆశీర్వదించండి. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు నాయన వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి జీవితంలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని వారు క్లెయిమ్ చేస్తూ ఈ ప్రార్థనలన్నీ పరలోకం చేర్చుకుని ప్రతిఫలం దయచేసిన కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.